ఢిల్లీలోని పాక్ హైకమిషనర్ కార్యాలయం దగ్గర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పహల్గాం ఉగ్రదాడిని నిరసిస్తూ యాంటీ టెర్రర్ యాక్షన్ ఫోరం ఆందోళన చేపట్టింది. పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ఇప్పటికే పాక్ హైకమిషన్ను ఖాళీ చేయాలంటూ కేంద్రం నోటీసులు ఇచ్చింది. భారత నోటీసులతో పాక్ హైకమిషన్ను ఖాళీ చేస్తున్నారు సిబ్బంది. తమ సామాన్లతో కార్యాలయం వీడుతున్నారు. ఢిల్లీలోని పాక్ హై కమిషనర్ కార్యాలయం దగ్గర ఉద్రిక్తత నెలకొంది. పహల్గాం ఉగ్రదాడిని నిరసిస్తూ యాంటీ టెర్రర్ యాక్షన్ ఫోరం ఆందోళనకు దిగింది. పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ఇప్పటికే పాక్ హైకమిషన్ను ఖాళీ చేయాలంటూ కేంద్రం నోటీసులు ఇచ్చింది. భారత నోటీసులతో పాక్ హైకమిషన్ను ఖాళీ చేస్తున్నారు సిబ్బంది. తమ సామాన్లతో కార్యాలయం వీడుతున్నారు.
कृपया करके आप उनको फोन कर लें और जल्दी यहां पर बुलाने का आग्रह करिए।
ఇక పాక్ హైకమిషన్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు.
ఏదైతే కాశ్మీర్లో ఉగ్రదాడి జరిగిందో దాని వెనకాల పాకిస్తాన్ హస్తం ఉంది అంటూ కూడా నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత పాకిస్తాన్ హై కమిషన్ కార్యాలయం వద్ద ఒక్కసారిగా ఆందోళనకు భారతదేశం నుంచి కూడా నలువైపుల నుంచి కూడా వస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా హిందువులనే టార్గెట్ గా చేసుకొని ఈ యొక్క ఉగ్రదాడి జరగడం వెనకాల పాకిస్తాన్ ఉంది అంటూ కూడా కేంద్ర ప్రభుత్వం నిన్న నిర్ధారించడము, దానికి సంబంధించి ఇటు హై కమిషన్ వద్ద ఉన్న పాకిస్తాన్ జాతీయులందరినీ కూడా వారంలో తిరిగి వెళ్లాలంటూ కూడా చెప్పడంతో ప్రస్తుతం హై కమిషన్ వద్ద ప్రొటెస్ట్ అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. చూడొచ్చు మనం, ఎవరిని కూడా పాకిస్తాన్ హై కమిషన్ కార్యాలయం వద్దకు వెళ్లకుండా పూర్తిగా బారికేడ్స్ ను కూడా ఏర్పాటు చేశారు. పోలీస్ పహారా కొనసాగుతుంది. అయితే ఇటు పాకిస్తాన్ కు వ్యతిరేకంగా ఇక్కడ చాలా మంది కూడా ఒకరొకరుగా గుమ్మి కొడుతున్న పరిస్థితి ఉంది. హై కమిషన్ వద్ద తమ నిరసనను తెలియజేసే పరిస్థితి అయితే కనపడుతుంది. ఇటు ఎవరిని కూడా లోపలికి రానివ్వకుండా ఆ హై కమిషన్ వైపు వెళ్లకుండా ఇటు బారికేడ్స్ ను కూడా పోలీసులు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆందోళన చేయడానికి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి పంపించి వేసే ప్రయత్నం పోలీసులు చేస్తున్న పరిస్థితి ఉంది. ఒక్కసారిగా పాకిస్తాన్ హై కమిషన్ వద్ద ఆందోళన కార్యక్రమాలు అయితే చెలరేగుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. పెద్ద ఎత్తున కూడా పాకిస్తాన్ కి వ్యతిరేకంగా నినాదాలు చెప్తున్నారు. పాకిస్తాన్ పైన ఖచ్చితంగా భారత్ ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, వాళ్ళను వెంటనే శిక్షించాలి అంటూ కూడా కోరుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రజల నుంచి కూడా పీఓకేని ఇదే సమయంలో సొంతం చేసుకోవాలంటూ కూడా పెద్ద ఎత్తున కూడా కోరికలు అయితే వస్తున్న పరిస్థితి ఉంది. ఒకవైపు ఏదైతే కాశ్మీర్లో జరిగిన దాడిని వ్యతిరేకిస్తూనే మరొక వైపు ఇదే సమయంలో ఏదైతే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాద స్థావరాలను ఏర్పాటు చేసుకొని దానికి అనుగుణంగా భారత్ పైన ఎప్పటికప్పుడు దాడులకు ప్రయత్నం చేస్తున్న సందర్భాలు అనేక చూస్తూ వస్తున్నాం. కాబట్టి ఇదే సమయంలో పీఓకే పైన కూడా భారత్ దాడికి చేసి పూర్తిగా కాశ్మీర్ను పూర్తిగా భారత్లో విలీనం చేయాలనేది కూడా కోరుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ భరత్తో గోపి, న్యూఢిల్లీ, 10TV.
जो और साथी रास्ते में हैं, कृपया करके आप उनको फोन कर लें और जल्दी यहाँ पर बुलाने का आग्रह करिए।